Hello everyone, welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకైతే అండి నేను చెప్పుకోనేది ఏమంటే ఈరోజు వీడియోలో అయితే నాకు అయోధ్య మందిరంలో పూజ రోజు రెండు పండుగలండి. ఎలా అంటే అయోధ్య మందిరంలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు కదా, అది మనము ఇంట్లోనే పండుగలాగా చేసుకుంటాము. ఇంకా నెక్స్ట్ అయితే మాకు మైలర్ పండుగ అనేసి నెక్స్ట్ అది చేసాము. కానీ నేను రెండు వీడియోలు ఒకేసారి పెట్టలేదండి, రేపు ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. ఈరోజు అయితే నేను పూజ ఇంట్లో ఏ విధంగా చేసుకున్నాను, ఆల్రెడీ మీకు నేను పూజా విధానం ఎలా చేయాలి అనే దాన్ని ఆల్రెడీ వీడియో పెట్టేశాను. కానీ నేను ఈరోజు ఏ విధంగా చేసుకున్నాను అనే దాన్ని మాత్రం చూద్దామా ఇప్పుడు. మరి నేనైతే ముందుగా అయితే దేవుని రూమ్ అన్నీ బాగా పొద్దున్న లేచి ఇల్లు వాకిలి అంతా బాగా కడిగేసిన తర్వాత ముగ్గులు వేసుకుని తర్వాత మామూలుగా మనం పండుగ ఎలా చేస్తామో అలా జరుపుకున్నామండి ఈరోజు. నెక్స్ట్ అయితే ఇంకా చూద్దాము ఎలా డెకరేషన్ చేశాను అనేది. దేవుడికి శ్రీరామునికి చామంతి పూలు అంటే చాలా ఇష్టం కాబట్టి చామంతి పూలు, వాటితో పాటు గులాబీలు, ఇంకా కలర్స్ 3 కలర్లు 4 కలర్లు తెచ్చారండి మా వారు. అవన్నీ నేను దేవుడికైతే అలంకరించుకున్నాను. ఇలా శ్రీరామ అని రాసుకున్నానండి. అక్షింతల మీద మనము ఇంకా నేను వీడియోలో అయితే మీకు తులసి పెట్టి చూపించలేదు కదా, ఈరోజు అయితే నేను తులసితో పూజ అయితే స్టార్ట్ చేశానండి. తులసి తెచ్చుకున్నాను. తులసి కూడా దేవుడికి చాలా ఇష్టం అండి. ఇంకా ఈరోజు పానకం వడపప్పు చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా మేము పండగ 2 అని చెప్పాం కదా, ఆ రోజు మొత్తం ఫాస్టింగ్ అండి. ఇంకా అంత ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఎవరు తీసుకోరు కదా, ఇంకా బయట ఇస్తామన్నా తీసుకోరు కాబట్టి ఇంక సరే అనేసి నేను పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను. అక్షింతలని అయోధ్యలో పూజ చేశారు కదా, అదే టైంలో వేసుకున్నామండి. అందరూ ఇంట్లో ఉన్న వాళ్ళంతా. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు, ఈవినింగ్ వచ్చాక వాళ్ళకి వేసాము. ఇంకా శ్రీరామ శ్రీరామ అనేసి 108 సార్లు జపించాలి అని చెప్పాము కదండి వీడియోలో ఆల్రెడీ. నేను ఈరోజు ఇంకా సోమవారం రోజు ఆ రోజు మామూలుగా నేను అక్షంతలు ఇంటికి వచ్చిన రోజు నుండి పూజ అయితే చేస్తున్నాను. ఇంకా 22వ తేదీ మనము ఈ విధంగా అయితే చేసుకోవాలి అనేసి నేను శ్రీరామ శ్రీరామ అని ఇలా మిరియాలు తీసుకుని మిరియాలతో చేసుకుంటాను. మిరియాలని ఎందుకు తీసుకోవాలంటే నేను ఆల్రెడీ వీడియో చేశానండి. మిరియాలతో మనం పానకం చేసుకోవచ్చు కాబట్టి మిరియాలను తీసుకున్నాము. దేవుడికి ఇష్టంగా స్వీకరిస్తాడు కదా శ్రీరామ తండ్రి, కాబట్టి మనము మిరియాలను తీసుకుంటాము. ఇంకా వెంకటేశ్వర ఆల్రెడీ నేను వీడియో అయితే చేసేసానండి, మీకు డౌట్ అయితే ఆ వీడియోలో చూసుకోండి. నేను ఈ విధంగా అయితే ఇలా దేవుని రూమ్లోనే పెట్టుకుంటాను. మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని ఇంకా పానకం అయితే చేసుకుని అందరూ ప్రసాదంలా స్వీకరిద్దాము. అరటి పండ్లు ఈ విధంగా పెట్టి నేను కొద్దిగా పూజ అయితే చేసుకున్నానండి సింపుల్గా. మీకు ఎలా అనిపించిందండి నా పూజా విధానము, నచ్చిందా? మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నాకు ఇది ఒక కోరిక అండి, ఏంటంటే నాకు లైట్ వేసినప్పుడు దేవుణ్ణి చూస్తాము, మళ్ళీ గుడిలో అయితే మనము ఎక్కడైనా చూస్తే ఇలా ఉంటుంది కదండి కొంచెం మబ్బుగా. నాకు ఇలా చూడడం అంటే చాలా ఇష్టం, అందుకే నేను ఈ వీడియోని అయితే పెట్టాను. సరే అండి, పూజ చేసేసి తర్వాత దగ్గరలో ఉన్న రాముల గుడికి వెళ్దాం అనుకున్నాము. ఇంకా సరే అనేసి కుప్పం వెళ్ళామండి టౌన్కి.
ఇంకా అక్కడైతే రాముల గుడి ఉంది. మా చిన్నప్పటి నుండి ఉంది అండి ఆ గుడి, పురాతన గుడి. ఇంకా నేనైతే వెళ్తున్నాము. ఇంకా బండ్లు అక్కడ ఆపేసి ఇంకా మామూలుగా ఫుల్గా రష్ ఉన్నారంట. మేము వెళ్ళేసరికి కొద్దిగా ఖాళీ అయిపోయారు. చూడండి, ఈ విధంగా అయితే ప్రతి చోట ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఇంకా రాముల గుడి కాడ పూజలు అయితే చాలా బాగా చేశారండి. ఇక్కడ మా సైడు అందరూ చేశారని అనుకుంటున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇలా ప్రసాదాలు ఇస్తున్నారు. ఈ వీడియో తీసుకున్నాను నేను ముందుగా. నెక్స్ట్ మేము పూజ ఎలా చేసుకున్నాము అనే దాన్ని చూపిస్తానండి. అక్కడ ప్రసాదాలు ఏదో పెట్టారంటే, ఏం పెట్టారంటే వెజిటేబుల్ రైస్ అండి. నేను ఫాస్టింగ్ కదా, నాకు తెలియదు, తినలేదు. తీసుకున్నాను కానీ తినలేదండి. వెజిటేబుల్ రైస్ పెట్టారు. ఇంకా నెక్స్ట్ అయితే ఎక్కువ జనాలు వచ్చారండి. ఇంకా అక్కడ టపా చాలా బాగా పండుగలాగా చేశారండి. చాలా అంటే చాలా బాగుండింది. ఇంకా దర్శనం అయితే కూడా బాగా జరిగిందండి. మా ఆయన అయితే ఫుల్ హ్యాపీ అయ్యారు. ఈ విధంగా అయితే దర్శనం చేసుకుని మనము ఇంకా బయట వస్తాము, బయటకు వెళ్ళిపోతాము. ఫోన్ అలౌడ్ లేదనుకున్నాను కానీ ఉన్నిందండి. లేదా నేను ఫస్ట్ నుండి తీసింటాను అలౌడ్ ఉన్నిందని తెలిసింటే. కాబట్టి నేను ఈ విధంగా అయితే వీడియో కొద్దిగా తీసుకున్నాను. దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత అయితే నెక్స్ట్ బయట పెట్టారండి మనకి ఇది, అంటే దేవుడి కుంకుమ పూలు ఇట్లా తీర్థ ప్రసాదాలు అన్నీ బయట పెట్టారు. ఈ విధంగా అయితే తీర్థ ప్రసాదాలు ఈ విధంగా అయితే మనం సేకరించుకున్న తర్వాత కొద్దిసేపు కూర్చుని వెళ్దాం కదా, వెళ్ళాలి కదా గుడిలో. ఇంకా ఫుల్ రష్ అయితే తగ్గినారండి, చాలా ఉన్నారంట. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా ఎక్కువ ఉంటారని చెప్పారు అక్కడ. ఈ విధంగా అయితే తీసుకొని ఇంకా ఇక్కడ దేవుడు ఉన్నాడు ఇక్కడ పక్కలోనే. ఇక్కడ భలే ఉందండి గుడి లోపల. నెక్స్ట్ టైం పోయినప్పుడు మీకు ఇంకా చిన్న చిన్న దేవుళ్ళు అన్నీ ఉన్నాయి, తీసి చూపిస్తాను. ఈసారి అయితే ఈ మాత్రం తీసుకున్నానండి. నేను కూడా ఈ విధంగా దేవుణ్ణి నమస్కరించుకున్న తర్వాత అయితే దేవుడు ఆశీర్వాదించుకున్నాను. ఇక్కడ నెమలి అండి, ఇది పికాకు చాలా బాగుందండి. అది ఎంత బాగా రెడీ చేశారండి, అంత బాగుందంటే ఎంత బాగుంది. నెక్స్ట్ అయితే ఇంకా ఇక్కడ గ్రహాలు కూడా ఉందండి, నవగ్రహాలు. ఈ నవగ్రహాలు తిరుగుదాం రా అనింది. నేను వెళ్ళలేదండి, ఆంటీ మాత్రము తిరిగేసి వచ్చారు. ఒక 9 రౌండ్లు ఏమో తిరిగారు. నేను జస్ట్ ఒక రౌండ్ మాత్రం వీడియో తీసాను, అంతేనండి. నెక్స్ట్ అయితే ఇంకా కొద్దిసేపు కూర్చుందాం అనేసి కూర్చున్నాను. ఈ విధంగా అయితే అయోధ్యలో పూజ రోజు నేను రాముని గుడిలో వెళ్ళి దేవుడిని అయితే నమస్కరించుకోవడం అయితే జరిగిందండి. మనం అంత దూరం పోలేకపోయినా మనకు పక్కలో ఉన్న గుళ్ళకైనా వెళ్ళి దేవుడిని దర్శించుకోవడము చాలా చాలా అంటే హ్యాపీ అనిపించింది. ఇంకా మా ఊర్లోనే ఆంజనేయ స్వామి గుడి ఉంది కదండి, అక్కడ కూడా పూజలు చేశారు. కానీ నేను మిస్ అయ్యానండి. నేను వచ్చేసరికి వాళ్ళు పూజలు భజన అంతా చేసేసారు. లేకపోతే మీకు ఆ భజన మొత్తం వీడియో పెట్టేదాన్ని. నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. ఇదిగోండి, మా ఊర్లో నేను లాస్ట్కి వచ్చేసరికి ప్రసాదాలు మాత్రం ఇస్తున్నారు అక్కడ. బొట్టు పెట్టుకుని దేవుడిని దర్శించుకున్న తర్వాత ఇంకా ఇక్కడ పానకాలు అంతా పానకము, పెసరపప్పు, స్వీట్ పొంగల్ ప్రసాదంగా పెట్టారు. ఈ అబ్బాయి అయితే యూట్యూబ్లో కనిపించాలక్క అన్నాడు. వీడి పేరు సుబ్బు. సుబ్బు హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ సుబ్బుకి ఒక హాయ్ చేసేయండి. Thanks for watching. Please like and subscribe my channel. Thank you.